హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. అయితే ఈరోజు మా ఫ్యామిలీ మొత్తం, అంటే మా పిన్ని వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ, మా చెల్లి, ఇంకా మేమందరం కలిసి విజయవాడ నుంచి నరసరావుపేటకి వెళ్తున్నాము. ఎందుకంటే ఒక చిన్న ఫంక్షన్ ఉందండి, అందుకని మేము అయితే వెళ్తున్నామండి. అదేం ఫంక్షన్ అనేది మీకు ఈ వీడియోలో చెప్పేస్తాను. లాస్ట్ ఎండింగ్లో అయితే నేను మీతో షేర్ చేసుకుంటానండి. ఇప్పుడు కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే నా వీడియోని సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా బస్ స్టాండ్ లోపలికి లగేజ్ తీసుకొని వచ్చామండి. ఇంకా మేము ఆటోలో వచ్చేటప్పుడే మా బాబాయి అలాగే మా వారు కూడా బైక్ మీద ఇంకొంచెం లగేజ్ తీసుకొని వచ్చారండి. వాళ్ళైతే మాకు ఆ లగేజ్ ఇచ్చేసి ఒక పెద్ద షీట్ అయితే కొనుక్కరావడానికి వెళ్ళారండి. ఏంటి ఆ షీట్ అనేది మీకు నెక్స్ట్ వీడియోలో నేను షేర్ చేసుకుంటాను. అయితే ఇప్పుడు వాళ్ళు వచ్చేదాకా మేము లగేజ్ అంతా చూసుకుంటూ కూర్చున్నాము. ఇంకా కూర్చున్న కానించి మా పిల్లలు అయితే ఎంత గోల గోల చేశారంటే అసలు వాళ్ళైతే మాకన్నా ఎక్కువ వాళ్ళే ఎంజాయ్ చేశారండి. ఇంకా మేమైతే వాళ్ళు వచ్చేదాకా అక్కడే కూర్చున్నాము. ఇంకా బస్సులో ఈ లగేజ్ అంతా పెట్టేశారండి. ఇంకా మేము వెళ్ళి కూర్చున్నాం. ఇంకా ఇక్కడి నుంచి అయితే చాలా ఎంజాయ్ చేసుకుంటూ మేము జర్నీ అయితే స్టార్ట్ చేసాము. మా పిల్లలు అలాగే నేను, మా చెల్లి అందరం అండి చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ గేమ్స్ ఆడుకుంటూ అక్కడ కూర్చుని చాలా ఎంజాయ్ చేసాము. అయితే నేను మీకు ఒక విషయం చెప్పాలండి. మీరు ఎప్పుడైనా 10 సంవత్సరాల తర్వాత ఏదైనా ఊరు వెళ్తే నాకు కామెంట్లో కామెంట్ చేయండి. నేనైతే 10th క్లాస్లో ఉన్నప్పుడు మా బాబాయ్ వాళ్ళ ఊరు వెళ్ళాను, నరసరావుపేట. ఇప్పుడు వెళ్తున్నాం కదా అదే ఊరు. అప్పుడు వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇంకెప్పుడు వెళ్ళలేదండి. ఇప్పుడైతే నాకు పెళ్ళైపోయింది, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. అలాగే మా వారితో కలిసి మళ్ళీ ఆ ఊరు వెళ్తున్నాను. వెళ్ళాలనుకుంటే ఎప్పుడైనా వెళ్ళొచ్చు కానీ కుదరాలి కదా. కానీ నానమ్మ తాతయ్య ఎప్పుడు వచ్చినా సరే బాబాయ్ వాళ్ళ ఇంటికి విజయవాడకి రమ్మనే అంటారు, కానీ మాకైతే అసలు కుదరదండి. కానీ ఇప్పుడైతే మా చెల్లి వల్లనే మేమైతే నరసరావుపేటకి వెళ్తున్నాం. ఎందుకంటే మా చెల్లికి మా తమ్ముడికి ఒక చిన్న ఫంక్షన్ చేస్తున్నారు. ఆడపిల్లలకైతే ఓణీలు ఇస్తారు కదా, అదొక ఫంక్షను. అలాగే మగవాళ్ళకి పంచ అవన్నీ ఇస్తారు కదండి, అదొక ఫంక్షను. మగవాళ్ళ ఫంక్షన్ పేరు నాకు తెలీదు, ఆడపిల్లలకైతే ఓణీలు ఇస్తారు కదండి, ఆ ఫంక్షన్ అయితే జరుగుతుంది. ఇంకా అందుకని చెప్పి వెళ్తున్నాము. ఇంకా నాకైతే 10 సంవత్సరాల తర్వాత ఊరు ఎలా ఉందా అని చెప్పి నాకు ఒకటే ఆలోచన. అప్పుడు ఎలా ఉందో అనేది ఇప్పుడు ఎలా ఉన్నది అని తలుచుకుంటుంటే త్వరగా వెళ్ళి చూడాలని చెప్పి ఆత్రంగా ఉంది. మంచి మంచి వీడియోలు తీయాలి నాకు అని చెప్పి ఇప్పటి నుంచే ఒక్కొక్క ప్లాన్ చేసుకుంటున్నా. కానీ అనుకున్నట్టుగానే నాకు అంత మంచిగానే వచ్చినాయండి. ఆ వీడియోస్ కూడా మీకు త్వరలోనే నేను పోస్ట్ చేస్తానండి. ఇప్పుడైతే విజయవాడ నుంచి మేము నరసరావుపేటకి అయితే వచ్చేసాము బస్ స్టాండ్. ఇంకా బయటకు వచ్చేసాము. ఇలా ఆటో మాట్లాడుకొని ఇంక ఈ లగేజ్ అంతా దాంట్లో పెట్టేసి ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడి నుంచి ఇంకొక 1 అవర్ మేము జర్నీ చేయాలండి ఆటోలో. ఇంకా టైం వచ్చేసి 2:45, 3 అలా అవుతుందండి టైము. ఇంకా నరసరావుపేట దగ్గర ఇది బస్ స్టాండ్ దగ్గరలో ఉంటుందండి. బిలాల్ బిర్యానీ అన్ని చాలా ఫేమస్ అండి. మీరు ఎప్పుడైనా రీల్స్లో చూసినా సరే మీకు తెలిసిద్ది. ఇక్కడ 24 అవర్స్ అయితే వేడి వేడిగానే ఉంటుంది. చాలా టేస్టీగా దమ్ బిర్యానీ కానీ ఫ్రై బిర్యానీ కానీ చాలా బాగుంటాయి. ఇంకా మీరు కూడా ఎప్పుడైనా నరసరావుపేటకి వచ్చినట్లయితే ఇది ఒక్కసారి ట్రై చేయండి. ఈ హోటల్లో ఫుడ్ అనేది మీకు చాలా బాగా నచ్చిద్ది. ఇంకా మేమైతే అందరికీ ఫ్రై బిర్యానీ అయితే ఆర్డర్ ఇచ్చేశారు బాబాయి. ఇంకా మాకు అది చాలా ఇష్టం అండి. నేను ఇక్కడికి చాలాసార్లు వచ్చాను, కానీ ఆ విషయం అనేది మీకు షార్ట్ వీడియోలో నేను షేర్ చేసుకుంటాను. ఇక్కడ చాలా ఫేమస్ ఏదంటే ఫ్రై బిర్యానీ అండి. చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మీరు ఖచ్చితంగా ట్రై చేయండి ఇది. ఇంకా నేను మా పిన్ని వాళ్ళు ఇక్కడైతే కూర్చున్నాం. అటువైపు పిల్లలందరూ కూర్చున్నారు. ఇంకా వేడి వేడి బిర్యానీ అయితే వచ్చిందండి. అందరం తిన్నాము, చాలా బాగుంది. పిల్లలు కూడా చాలా బాగా నచ్చిందండి. కానీ ఎక్కువ తినలేకపోయారు, ఎందుకంటే చాలా ఎక్కువ బిర్యానీ వేశారు ప్లేట్కి. ఇంకా మేము కూడా ఇంకా కొంచెం కొంచెం వదిలేసి వచ్చేసాము. ఇంకా ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాం మళ్ళీ ఇంటికి. వెళ్ళే దారిలో అయితే అప్పటికి టైము 3:30, 4 అలా అవుతుంది. మేము అక్కడి నుంచి దిగేసరికి 2:40 అలా అయింది కదండి. ఇంకా స్టార్ట్ అయ్యేసరికి 3:30 అలా అయిపోయింది. ఇంక ఇప్పుడు వెళ్ళే దారిలో అసలు ఎండే లేదండి, నిజంగా చల్లగా ఉంది. ఇంకా అలా చూసుకుంటూ మాట్లాడుకుంటూ పిన్ని వాళ్ళ ఊరైతే వచ్చేసామండి. ఇదంతా పిన్ని వాళ్ళ ఊరు. ఇంక ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోయామండి. ఈ ఊర్లో ఇక్కడ వరకు మేము వాకింగ్ వచ్చేవాళ్ళం, ఆడుకోవడానికి వచ్చేవాళ్ళం. ఇదంతా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ వచ్చాము. ఇంకా ఇంట్లో కొన్ని పనులు అయితే జరుగుతున్నాయండి, అవి కూడా మీకు షేర్ చేసుకుంటాను. ఇంక ఇప్పుడైతే మా వారు అలాగే తాతయ్య వచ్చేసి బయట కార్డులు ఇవ్వాలి కదా, వాళ్ళు చుట్టాలు పిలవాలి కదా అని చెప్పి మాట్లాడుకుంటూ వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇంకా ఇక్కడితో అయితే వీడియో ఎండ్ చేసేస్తున్నానండి. మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియోకి కామెంట్ చేసి లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియో మేము వచ్చిన రెండో రోజు నుంచి ఏమేమి పనులు స్టార్ట్ అయినాయి అనేది మీకు షేర్ చేసుకుంటానండి.